బుచ్చిరెడ్డిపాలెం పట్టణం గాంధీనగర్లో పందుల పెంపకదారులు నివాసం ఉంటున్న స్థలాలను నగర కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి సందర్శించిన విషయం తెలిసిందే. ప్రభుత్వ ఖాళీ జాగాలను ఖాళీ చేయాలని వారిని హెచ్చరించారు. ఉన్నపరంగా ఖాళీ చేయమంటే తాము ఎక్కడికి వెళ్లాలని ప్రశ్నించారు. గత వైసీపీ ప్రభుత్వంలో తమకు మంజూరు చేసిన ఇళ్ల నిర్మాణాలు అసంపూర్తిగా ఉన్నాయని కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లారు. గత కొద్ది నెలలుగా కాంట్రాక్టర్ శేషయ్య ఇళ్ల నిర్మాణాలలో అలసత్వం వహిస్తున్నారని బాధితురాలు వెంకటరమణమ్మ మీడియా ముందు వాపోయారు. ఇంటి నిర్మాణం కొరకు ప్రభుత్వం ఇచ్చిన 1,80,000 రూపాయలు కాక తమ వద్ద అదనంగా పొదుపు రుణం ద్వారా వచ్చిన 30,000 రూపాయలను మరికొంతమంది దగ్గర 60,000 రూపాయలు తీసుకుని ఇంతవరకు ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయలేదని ఆరోపించారు. ఇప్పుడు కమిషనర్ ఇక్కడి నుండి ఖాళీ చేస్తే తాము ఎక్కడికి వెళ్లాలని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దీనిపై విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని కోరారు. తమకు మంజూరు చేయించిన ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేసి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
అతని పేరు వచ్చి శాసయ్య. మేము కొంచెం డబ్బులు ఇచ్చాము, 60,000 డబ్బులు ఇచ్చినాము. అతను చేయలేదు. మళ్ళీ డబ్బులు పెట్టి మేము సొంతంగా మళ్ళీ చేయించుకున్నాం. జగనన్న
జగనన్న ఇచ్చిన ప్రభుత్వంలో మంగళకట్న.
మంగళకట్న వచ్చింది.
నక్క మాలొచ్చమ్మ. మేము ఉండేది జగనన్న ఇచ్చిన కాలనీ మంగళకట్టలు ఇచ్చినాడు. ఆ 35,000 ఇస్తే పూత పనులు తలుపు ముందు రేఖ దించి అరుగు పోసిస్తామని తీసుకునే డబ్బులు మా కొత్త పూత పనులు చేసినాడు. తలుపు కూడా దానికి గడి పడలేదు. ఊరికే తలుపు ఒకటి పెట్టుకున్నాడు. పూత పనుల వరకే చేసినాడు, ఇంకేం చేయలే. మాకు 35,000 మట్టం తీసుకున్నాడు. పదం పని మాకేం చేయలేదు. అదే ఆ ఇల్లు కానీ మాకు చేస్తే మేము ఆ ఇళ్ళలోకి బావాలని మేము అనుకుంటున్నాము.
Yeah.